Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీలో గడియార స్తంభం సెంటర్ వద్ద గల పొదిలి బస్టాండ్ నందు బస్సుల కోసం వేచి ఉండు ప్రయాణికులకు బస్సు షెల్టర్ ఏర్పాటు చేయవలసిందిగా స్థానికులు కోరుతున్నారు. ఈ ప్రదేశంలో ఎండకు ఎండవలసిందే, వర్షానికి తడవవలసిందే కనుక ప్రయాణికుల సౌకర్యం కోసం త్వరగా బస్సు షెల్టర్ ఏర్పాటు చేసి ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఉంచవలసిందిగా ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్నారు.